హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీకు మరో హైటెక్ సిటీగా మారబోతున్నటువంటి మనకి ఆదిబట్ల మున్సిపాలిటీకి అతి దగ్గరలో, మనకి కెయిన్స్ ఫ్యాక్స్కాన్ కంపెనీలకి అతి చేరువలో మనకు మనకు హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి మనకి ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్లాట్స్ అనేవి మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇవి ఎక్కడ, ఎంత ప్రైస్ చెప్తున్నారు, డిస్టెన్సెస్ ఎంత ఉన్నాయి, సరౌండింగ్ ఎంతెంత డిస్టెన్స్లో హైలైట్ లొకేషన్స్ ఉన్నాయి, క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే ఇదొక ప్రమోషనల్ వీడియో కాబట్టి మార్కెటింగ్ డైరెక్టర్ సార్ గోపాలకృష్ణ గారు మనతో లైవ్లో ఉన్నారు. సార్ యొక్క నెంబర్ డైరెక్ట్ వీడియోలో పైన ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈ వెంచర్ గురించి, ఈ ప్లాట్స్ గురించి ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా సార్కి అయితే కాల్ చేయొచ్చు. విజిట్ చేయాలన్నా సార్కి కాల్ చేసినట్లయితే విజిటింగ్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఎంతో కష్టపడి ఓనర్ ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తున్నందుకు తప్పకుండా మీరు ప్రేమతో నాకు ఒక ఈ వీడియోకి లైక్ చేసి నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మనం ఈ ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ఈ ఫ్లాట్స్, ఈ అద్భుతమైన వెంచర్కి సంబంధించి డెవలప్మెంట్స్ గురించి, సరౌండింగ్ లొకేషన్స్ గురించి ఎవ్రీథింగ్ మనం మన గోపాలకృష్ణ గారు సార్ని అయితే అడిగి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Audio Jungle.
Sir నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు మనకి చుట్టూ ఇప్పుడు ప్రజెంట్ ఒక ఒకప్పుడు హైటెక్ సిటీలో కొనలేని వాళ్ళు డెఫినెట్గా ఇప్పుడు ఏదైనా అవకాశం ఉందనంటే అది ఆదిబట్ల సరౌండింగ్స్లోనే. ఇక్కడనే మంచిగా IT కంపెనీలు అయినా కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అయినా కానీ ప్రతి ఒక్కటి ఇక్కడే డెవలప్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ తీసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి ఫ్యూచర్లో భూమి అనేది బంగారంగా మారబోతుంది ఈ ఏరియాలో. మరి ఇంత మంచి లొకేషన్లో మీరు ఒక మంచి హెచ్ఎండి అప్రూవల్ తోటి వెంచర్ని అయితే తీసుకొచ్చారు. మరి ఈ వెంచర్ సరౌండింగ్ లొకేషన్స్ గురించి, ప్రైస్ గురించి, వెంచర్లో ఇచ్చేటువంటి డెవలప్మెంట్స్ గురించి పూర్తిగా మన కస్టమర్స్కి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా సార్?
తప్పకుండా అండి. దీనికంటే ముందు మనము ఒక ప్రమోషన్ చేసాం మీ ద్వారా, మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే, అవును సార్,
విత్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే ప్రాజెక్ట్ క్లోజ్ అయింది.
తప్పకుండా sir.
కారణం ఏంటంటే కస్టమర్కి ఏం కావాలి అలాంటి ప్రాజెక్ట్స్ నేను చేస్తూ ఉంటాను.
Thank you, thank you sir. ఓకే.
అది రెస్పాన్స్ కూడా మంచిగానే ఉంటుంది. నేను ఇచ్చే ప్రతి ప్రాజెక్టు కూడా రేపు ఫ్యూచర్లో hundred feet, one fifty feet, two hundred feet రోడ్స్కి ఫేసింగ్లో ఉండే ప్రాజెక్ట్స్ నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. కారణం ఏంటంటే ఆ లొకేషన్లో ఇప్పుడు కొనిపెట్టుకుంటే రేపు భవిష్యత్తులో ఆ రోడ్స్ అన్నీ ఫామ్ అయిన తర్వాత అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు అవుతాయి.
అవును.
అలాంటి టైంలో వచ్చి కొనలేని వాళ్ళందరూ కూడా ఈ టైంలో కొనుక్కోవచ్చు అనే ఉద్దేశంలోనే నేను మాస్టర్ ప్లాన్ రోడ్లకి దగ్గరగా కానీ లేదంటే మాస్టర్ ప్లాన్ రోడ్డుకి ఆనుకున్న ప్రాజెక్ట్స్ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్ మనము ముమ్మరాజు కూడా వన్ ట్వంటీ ఫీట్ రోడ్ చేసాం, అది కూడా మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే ఓకే.
దాంట్లో ఆల్రెడీ కొన్ని villa plots ready to construction పర్పస్లో కొన్నారు. మనం కొన్ని మనం కూడా డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మనం కూడా ఒక బ్లాక్ అంటే ఆల్మోస్ట్ ఒక థర్టీ విల్లాస్ కట్టాలనే కాన్సెప్ట్లోనే దాన్ని ప్రమోట్ చేసాం అనమాట.
ఓకే.
మోస్ట్లీ డెవలప్మెంట్స్ అన్ని స్టార్ట్ అయిపోయింది దాంట్లో కూడా.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి ఈ ప్రాజెక్ట్కి వచ్చేసేపాటికి ఏంటంటే ఓఆర్ఆర్ పక్కన ఆదిబట్ల సరౌండింగ్, కొంగరకలన్ ఫాక్స్కాన్ కంపెనీ సరౌండింగ్లో Property కొనాలంటే ఈరోజు మినిమం ముప్పై ఐదు నుంచి యాభై వేలు గజం ఉంది.
ఓకే. Okay. Okay. అవును.
కానీ ఈ సరౌండింగ్లో యాభై అరవై వేలు పెట్టి కొనలేని వాళ్ళు చాలామంది మన ప్రమోషనల్ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది అడిగారు, సార్ మాకు
సో అక్కడ ఇంకొకటి సార్, అక్కడ ఫాక్స్కాన్ కంపెనీలకి అక్కడనే కూడా కాదు, ఇక్కడికి మనం మనం సాగర్ హైవే నుండి వస్తుంటే మంగళపల్లి దాటితే కూడా ఆ ఏరియాలో కూడా ఇప్పుడు present sixty thousand seventy thousand చెప్తున్నారు.
seventy thousand నడుస్తుంది. అవును, మీరు చెప్పింది కరెక్టే. అయితే ఏంటంటే మనము బడ్జెట్ ఒక మిడిల్ క్లాస్కి అందుబాటులో ఉండాలి, ఈ ఫోర్త్ సిటీ డెవలప్మెంట్స్ ఈ సరౌండింగ్లో అవుతుందని చెప్పేసి ఎక్కువ మంది సర్చింగ్ చేస్తున్నారు.
ఓకే.
వీళ్ళందరికీ కూడా ఒక ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్లో ఒక ప్రాపర్టీ ఇచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంలోనే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ని మనం తీస్తున్నాం.
ఓకే. ముప్పై ఐదు లక్షలలో అంటే ప్రాపర్టీ ఎంత వస్తుంది sir?
మనకి ఒక one fifty square yards thirty five lakhs అంటే మనం లాంచింగ్ కింద ఇప్పుడు ట్వంటీ త్రీ థౌజండ్ మనం ప్రమోషన్ ప్లాన్ చేస్తున్నాము.
Okay. Okay. Definite. ఓకే.
మనకి నెక్స్ట్ సండే మనకి లాంచింగ్ ఉందన్నమాట.
ఓకే.
అందుకని ఏంటంటే ఈ లొకేషన్లోనూ ఇటు మనకి బెంగళూరు జంక్షన్కి ఒక ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అవుద్ది, ఇటు మంగళపల్లికి టూ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే.
ఇట్లా రేడియల్ డిస్టెన్స్ మనకి Foxconn company one fifty feet road మనకు ఫాక్స్కాన్ కంపెనీ పక్క నుంచే వెళ్తుంది.
ఓకే.
ఈ రోడ్ ఎక్కడికి వెళ్తుందంటే మనకి రంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు ఫాక్స్కాన్కి బ్యాక్ సైడ్ నుంచి ఫో ఫ్యాబ్ సిటీలోకి ఎంటర్ అవుతుంది. ఫ్యాబ్ సిటీ నుంచి మహేశ్వరంకి కనెక్టివిటీ రోడ్ అనమాట ఇది మాస్టర్ ప్లాన్ రోడ్.
ఓకే.
ఇటు చూస్తే మనకి ఇబ్రహీంపట్నం టౌన్కి కనెక్టివిటీ అనమాట.
ఓకే.
ఈ master plan one fifty feet road ఇది ఆల్రెడీ ఇక్కడ ఫామ్ చేస్తుంది.
Okay. ఇప్పుడు మనం ఉన్న రోడ్డు వచ్చేసి one fifty feet road already form అయి ఉంది ఇక్కడ.
road వచ్చేసి one fifty feet road form అయ్యింది.
ఓకే.
కాబట్టి ఏంటంటే మనకి ఈ లొకేషన్లో అరౌండ్ ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి బడ్జెట్లో ఉన్న వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలని మన ప్లాటింగ్ సైజు కూడా మనము వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్కే ప్లాన్ చేసాం అనమాట.
ఓకే. ఓకే.
ఈ లో
డెఫినెట్గా సార్, ఇప్పుడు ఇవాళ మనం రెండు వందల గజాలు పెడితే మనకు నలభై ఐదు యాభై లక్షలు పెట్టి కొనలేని వాళ్ళు ఉంటారు.
కొనలేని వాళ్ళకు కూడా
ఇప్పుడు మనం ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది పెడితే మనకి హెచ్ఎండి ఎలాగో హెచ్ఎండి అప్రూవల్ కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ సేవింగ్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకొని remaining bank loan option కూడా తీసుకొని తీసుకోవడానికి ఈజీ యాక్సెస్ బాగుంటుంది.
అవును bank లోన్కి వెళ్ళాం, బ్యాంక్ లోన్ ఆప్షన్ కూడా తీసుకొని చేయొచ్చు. అవును అవును
వాళ్ళ కల కూడా నెరవే నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎక్కువ మందికి.
అవును.
సో చాలా బెటర్ పాయింట్ సార్ అది.
మన దగ్గర ఏంటంటే మల్టిపుల్ లెవెల్ ప్రాజెక్ట్స్ ఉంటాయండి ఎప్పుడూ కూడా. లో budget projects, high rise ప్రాజెక్ట్స్కి ఉండే విధంగా ఉంటుంది అనమాట.
Okay. Okay.
మనకు వండర్లా పక్కన మనం ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాము.
ఓకే.
ఆ ప్రాజెక్ట్ వచ్చేసేపటికి మనం thirty three thousand almost sold out అవుతుంది.
ఓకే.
ముమ్మరాజుగూడెం దగ్గర ఉన్న ప్రాజెక్ట్ని మనం ట్వంటీ నైన్ థౌజండ్కి ప్రమోట్ చేసాము.
ఓకే.
అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయింది.
అవును.
మన దగ్గరకు వచ్చే క్లయింట్స్ ఫీడ్బ్యాక్స్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎలాంటి ప్రాజెక్ట్స్ ఇస్తే వాళ్ళకి అనుకూలంగా ఉంటుందనే దృష్టిలో పెట్టుకొని ఈ సరౌండింగ్లో మినిమం బడ్జెట్లో ప్రాజెక్ట్ ఎక్కడని బాగా సెర్చ్ చేసి ఈ ఈ లొకేషన్ సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకే. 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 ఓకే.
ఈ ప్రాజెక్ట్ తీసుకునే ముందు మేము మీర్ఖాన్పేట వరకు, ఇటు యాచారం వరకు చాలా ల్యాండ్స్ చూసాం.
ఓకే.
అక్కడ వెళ్ళి కూడా ఆ రేట్లు పెట్టాల్సి వస్తుంది. Twenty twenty five thousand budget square yard పెట్టాల్సి వస్తుంది. దాంతో కంపేర్ చేస్తే ఓఆర్ఆర్కి దగ్గరగా ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీస్కి దగ్గరగా ఉండాలంటే ఇది బెస్ట్ అనిపించింది అనమాట.
కంపెనీస్.
అందుకని ఈ ప్రాజెక్ట్ మనము స్టార్ట్ చేసాం.
ఓకే, డెఫినెట్గా చాలా మంచి ఆలోచించారు సార్ మీరు. ఇంకొకటి సార్, ఈ మీరు దీని యొక్క అప్రూవల్స్ గురించి, లీగల్ గురించి, మన ఈ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
తప్పకుండా అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనం ఏ ప్రాజెక్ట్ చేసినా కానీ ఫస్ట్ బిఫోర్ ల్యాండ్ పర్చేజ్ చేసే ముందే మనకు కంపెనీకి లీగల్ అడ్వైజర్స్, లీగల్ అడ్వకేట్స్ ఉంటారు.
ఓకే.
వాళ్ళ ద్వారా చూసుకున్న తర్వాత క్లియర్గా ఒక thirty to fifty years clear title ఉన్న ప్రాపర్టీని మనము పర్చేజ్ చేస్తాం అనమాట.
ఓకే.
పర్చేజ్ చేసి డెవలప్మెంట్స్ అన్నీ కూడా మనము స్టార్ట్ చేస్తాము.
ఓకే.
ఈ దీనికి వచ్చేసేపాటికి మనకి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తోనే మనము ప్రమోషన్ అనేది ప్లాన్ చేస్తాం.
ఓకే. అంటే దీనికి ఇప్పుడు మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది సార్?
అన్ని ప్రాజెక్ట్స్ లాగానే దీనికి కూడా మనకి కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ మనము బ్యాంక్ లోన్ చేపిస్తాం.
కస్టమర్ ప్రొఫైల్ బాగుంటే సెవెంటీ పర్సెంట్ వరకు కూడా మనకి బ్యాంక్ లోన్ అవకాశం డెఫినెట్గా.
సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ అనేది చేయించవచ్చు.
ఓకే సార్. ఇంకొకటి సార్, మీరు ప్రాజెక్ట్లో ఇచ్చేటువంటి డెవలప్మెంట్స్, ఎమ్యూనిటీస్ గురించి కొంచెం క్లియర్గా చెప్తారా?
మనకి హెచ్ఎండిఏ నామ్స్ అన్ని డెవలప్మెంట్స్ ఉంటాయండి. దీంట్లో మనకు వచ్చేసే వాటికి B T roads, avenue plantation, kerbing stones, చుట్టూ compound, entrance arch, avenue plantations.
Okay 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 okay
ఇంకోటి వచ్చేసి మనకి ప్రతి ప్లాట్కి కూడా ఒక ట్యాప్ కనెక్షను, దాని మెయింటెనెన్స్లు, water tank, park developments, children's park developments, ఇలా అన్ని డెవలప్మెంట్స్ కూడా మనము క్వాలిటీ డెవలప్మెంట్స్ అనేది ఇస్తున్నాం.
okay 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 okay
ప్రతి ప్రాజెక్ట్ మన బిఫోర్ ప్రాజెక్టులు చూస్తే మన డెవలప్మెంట్స్ ఎలా ఉంటుందని మన ఎగ్జిస్టింగ్ క్లయింట్స్ కానీ మన బిఫోర్ విజిట్ చేసిన వాళ్ళకి కూడా ఒక ఐడియా ఉంది. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఒకటే అండి, ఈ ఫోర్త్ సిటీ సరౌండింగ్లో రాబోయే టైంలో మన యొక్క గచ్చిబౌలి అనేది మనం చూస్తాం.
అవును, డెఫినెట్గా సార్. ఇది ఒక మన గచ్చిబౌలి హైటెక్ సిటీ అవ్వబోతుంది అని ఈ ఏరియాలో నేను వచ్చినప్పుడు ప్రతిసారి ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ ఏరియాకి నియర్ బై ఉంటా.
అవును,
ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ డెవలప్మెంట్స్ ఎలా అవుతున్నాయి, కంపెనీస్ ఏమేమి వస్తున్నాయి, ఎందుకు గ్రో
Every month number of news developments అన్నీ ఈ లొకేషన్లోనే ఫాస్ట్గా జరుగుతూ ఉంటాయి.
అవును. సో మనకి ఏంటంటే ఇప్పుడు మనము ఇన్వెస్ట్మెంట్ పెట్టినా లేకపోతే ఒక మంచి ఏరియాలో ఒక ప్లాట్ కొనుక్కొని ఫ్యూచర్లో అక్కడికి షిఫ్ట్ అవ్వాలనుకున్నా ఎప్పుడో అవుతుంది, అది జరిగే అవకాశం ఉంది అనే దానికన్నా ఇప్పుడు అవుతున్న దగ్గర ప్రజెంట్ డెవలప్ అవుతున్న దగ్గర మనం తీసుకుంటే డెఫినెట్గా సరే అక్కడికి మనకి ఒక గజంకి ఒక రెండు మూడు వేల రూపాయల డిఫరెన్స్ ఉండొచ్చేమో.
అవును
ఆ రెండు మూడు వేల రూపాయల కోసం మనం ఆలోచించుకుంటే అది ఎప్పుడు డెవలప్ అవుతుందో తెలియదు.
అవును
ఇక్కడ డెవలప్ అవుతున్న దగ్గర పెట్టుకుంటే డెఫినెట్గా డ్యామ్ షూర్ హండ్రెడ్ పర్సెంట్ మనకి డెవలప్ అవుతుంది కదా సార్.
అవును
ఇంకొక విషయం సార్, ఇప్పుడు మనకి వెంచర్ మొత్తం ప్రెసెంట్ స్టార్టింగ్ పొజిషన్లో ఉంది. ఇప్పుడు ఈ వెంచరు డెవలప్మెంట్స్ అయ్యే కొద్ది రేట్ అనేది పెరుగుతూ ఉంటుందా?
తప్పకుండా అండి. మనకి సండే రోజు లాంచింగ్ పెడుతున్నప్పుడు ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్లయింట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్కి మనతోనే జర్నీ చేయాలని ఇంటెన్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏమంటారంటే, సార్ మీ లాంచింగ్ టైంలో మాకు బిఫోర్ చెప్పండి, ఓ మంచి ప్రైస్ చెప్పండి, మంచి ప్లాట్స్ మాకు అందుబాటులోకి వస్తాయనే ఉద్దేశంలో వాళ్ళందరూ మనకి అడుగుతూ ఉంటారు అనమాట.
ఓకే ఓకే
అందుకని ఏంటంటే మనము ప్రాజెక్టు డెవలప్మెంట్లో స్టార్ట్ చేసే బిఫోర్ లాంచింగ్ అని చెప్పేసి ఒక పండగలాగా వాతావరణం చేస్తాం. మన పాత కస్టమర్స్, కొత్త వాళ్ళు అందరూ వచ్చేసి ఇక్కడ మనతో పాటు ఒక ఈవెంట్ని కండక్ట్ చేస్తే ఒక ఎంజాయ్మెంట్గా ఉండి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్స్ మనకు సజెషన్స్ మనకు అందిస్తూ ఉంటారు.
అవును.
ఈ లాంచింగ్ టైంలో ఉండేది కస్టమర్గా, యాజ్ ఎ కస్టమర్గా ఈ లాంచింగ్ టైంలో ప్రాపర్టీ కొనుక్కుంటే ఏంటంటే ఒక మంచి ప్రైస్ వస్తుంది, సెలెక్టెడ్ ప్లాట్ దొరుకుతుంది.
ఓకే
అన్ని ప్లాట్స్ అందుబాటులో ఉంటాయి కాబట్టి వాళ్ళకి నచ్చిన ప్లాట్ సెలెక్ట్ చేసుకొని పర్చేజ్ చేయొచ్చు.
ఓకే
అందుకోసమని ఈ నెక్స్ట్ రాబోయే సండే రోజు తొమ్మిదో తారీఖు మనం ఈ ప్రాజెక్ట్ని లాంచింగ్ ప్లాన్ చేస్తున్నాము. మీరు మీ తరపున మీ బంధువులు, మీ వ్యూవర్స్ అందరికీ మనస్ఫూర్తిగా
తప్పకుండా సార్. మా వ్యూవర్స్ అయితే డెఫినెట్ గా మా వ్యూవర్స్ అయితే ఈ సండే లాంచింగ్ ఉంది, డెఫినెట్ గా చాలా మంచి ప్రైస్ కి ఇస్తారు.
రండి.
డెఫినెట్ గా వెంచర్ కి రావడానికి ప్రయత్నం చేయండి. లొకేషన్ చాలా అంటే చాలా మంచి లొకేషన్ లో ఉంది.
ఒక్కసారి వచ్చి నా ప్రాజెక్ట్స్, గోపాలకృష్ణతో అనుభవాలు మీరు షేర్ చేసుకుంటే డెఫినెట్లీ ఈ అనుభవం అనేది మీ అందరికీ భవిష్యత్తులో ఎక్కడ పర్చేజ్ కొన్ ప్రాపర్టీ ఎక్కడ కొన్నా కానీ ప్రాపర్టీని ఎలా చూసుకొనాలనేది కూడా నా అనుభవాన్ని మీకు తప్పకుండా షేర్ చేస్తాను.
డెఫినెట్ గా డెఫినెట్ గా నేను నా పర్సనల్ రిక్వెస్ట్ గా, నా పర్సనల్ గా, నా పర్సనల్ ఒపీనియన్, నా అనుభవాలు సార్తో ఉన్నదైతే డెఫినెట్ గా చాలా అంటే చాలా జెన్యున్ పర్సన్. ఎలా అంటే ఆయన సొంత డబ్బులు ఇక్కడ పెడితే కూడా ఇది మనకు పనికొస్తుందా లేదా అని ఆలోచించే విధంగానే మనతోని డబ్బులు పెట్టిపిస్తాడు. అంత జెన్యున్ పర్సన్. డెఫినెట్ గా మీరు చాలా మంచి గ్రోత్ ఉంటుంది. సార్కి డెఫినెట్ గా ఒకసారి అయితే కాల్ చేయండి. ఇంకొక విషయం సార్, ఇప్పుడు ఈ వెంచర్ కి నియర్ బై రేడియల్ డిస్టెన్సెస్ లో కానీ మనకి మనకి నియర్ బై లొకేషన్స్ గురించి మనకి ఈ వెంచర్కి ఎలా రావాలి, ఇన్ అండ్ అవుట్ గురించి చెప్పండి.
ఎలా రావాలంటే దీనికి మనకి రెండు వేలు ఉన్నది.
Okay
ఒకటి మనకి బొంగళూరు జంక్షన్ నుంచి మంగళపల్లి వచ్చి రావచ్చు.
ఓకే
రెండోది ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ కొంగరకలన్ నుంచి కూడా దిగేసి కొంగరకలన్ నుంచి మంగళపల్లి రోడ్లో వచ్చి కూడా రావచ్చు.
ఓకే
మనం మంగళపల్లి రోడ్లో వస్తూ ఉంటే మంగళపల్లి కంటే ముందు ఒక one and half kilometre before రైట్కి ఒక రోడ్డు ఉంటుంది.
ఓకే ఓకే
ఆ రోడ్ ఆల్రెడీ డాంబర్ రోడ్ ఉంది. అది మనకి hundred feet master plan road, present sixty feet ఉంది.
ఓకే
అది hundred feet master plan road. మనం వెంచర్ ముందు ఉన్నది కూడా one fifty feet master plan road.
okay
ఈ రోడ్లకి మిడిల్లోనే మనం ఉంటుంది. వన్ ఫిఫ్టీ ఫీట్ ఫే రోడ్డుకి ఫేసింగ్లో ఉంటుంది ప్రాజెక్ట్, రోడ్డుకి ఫేసింగ్లో ఉంటుంది.
road face నూట యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ కి మన వెంచర్ ఉంటుంది. ఇంకొకటి సార్, ఇప్పుడు మనకి మీరు చెప్తున్న దాని ప్రకారం బొంగళూరు ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ నుండి అలాగే మనకి రావిర్యాల రావిర్యాల ఎగ్జిట్ దగ్గర నుంచి కూడా మనము రెండు విధాలుగా రావచ్చు.
ఎగ్జిట్ రావచ్చు. అవును,
ఓకే, కనెక్టివిటీ కూడా చాలా చాలా బాగుంది.
కనెక్టివిటీ బాగుంటుంది. దీని చుట్టూ కూడా మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి ఏంటంటే ఈ లొకేషన్లో మీరు ఈ రోజు పర్చేజ్ చేసుకుంటే ఈ రోడ్స్ కనెక్ట్ అయ్యే టైంకి డెఫినెట్లీ మీకు అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు అవుతుంది. ఇప్పుడు మనకి రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ రోడ్డు ఒకప్పుడు మట్టి రోడ్డు ఉండే.
డెఫినెట్గా సార్. అవును,
ఆ టైంలో అక్కడ ప్రాపర్టీ నేను చేశాను, నా అనుభవం చెప్తున్నాను. నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల రూపాయలకి ఇస్తానంటే ఇక్కడ సార్ ఇక్కడ మట్టి రోడ్డే ఉంది, మాస్టర్ ప్లాన్ రోడ్ అంటున్నారు, ఇది ఎప్పుడు వస్తుంది అన్నారు. మనకు అది టూ థౌజండ్ సిక్స్టీన్ అన్నాం. ఈరోజు రన్నింగ్ రోడ్డు కలెక్టర్ ఆఫీసు ఫాక్స్కాను కేన్స్కి వెళ్ళే రోడ్డు ఈరోజు ఆ రోడ్డుకి minimum forty to fifty thousand నడుస్తుంది.
డెఫినెట్గా సార్. ఆ రోజు మీకు మీరు చెప్తున్న రెండు వేల పదహారులో మీరు చెప్పారు, రెండు వేల ఇరవై ఒకటిలో వేరే, సో నేను ఒక కంపెనీలో ఏజెంట్గా వర్క్ చేసేటప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో అదే కలెక్టరేట్ ఆఫీస్కి నియర్ బై మనకి ఇరవై ఆరు వేలకి మనం గజంకి నేనే మార్కెటింగ్ చేశాను, పర్సనల్గా నేనే మార్కెటింగ్ చేశాను. ఈ ఫైవ్ ఇయర్స్లో గ్యాప్ అనేది ఎంత ఉంది చూడండి, ఆల్మోస్ట్ ట్వంటీ థౌసండ్ రూపీస్.
అవును,
ఇప్పుడు మీరు మీరు చేసిన దానికి నేను చేసిన మార్కెటింగ్ ఒక ఇరవై వేల రూపాయల డిఫరెన్స్ వచ్చింది. ఇప్పుడు నేను చేసిన దగ్గర నుంచి టిల్ now ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు నలభై వేల రూపాయలు నలభై ఐదు వేల రూపాయల మధ్యలో ఉన్నాయి.
అవును,
ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ చూడండి. ఇంకా అప్రిషియేషన్ అనేది మీకు ఎక్కడ లేదు,
చాలా ఫాస్ట్ అప్రిషియేషన్. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక్కడ నుంచి ఒక లెక్క అన్నట్టు డెవలప్మెంట్స్ అనేది అవుతూ ఉన్నాయి, కంపెనీస్ వస్తున్నాయి.
చాలా అంటే చాలా ఫాస్ట్ అప్రిషియేషన్ వస్తుంది.
మనకి ట్వంటీ త్రీలో మనకి ఫాక్స్కాన్ న్యూస్ చూసాము. ఈరోజు ఫాక్స్కాన్ కంపెనీ రన్నింగ్లోకి వచ్చేసింది, కేయిన్స్ వచ్చింది, కలెక్టర్ ఆఫీస్ వచ్చింది.
ఫాక్స్కాన్, కెయిన్స్, ఇంకా అవే కాదు సార్, ఇంకా చాలా వస్తున్నాయి.
ఇంకొక రెండు వందల ఇంకా రెండు వందల డెబ్బై ఎకరాలు ఏఐ టెక్నాలజీ IT hub కింద అని చెప్పేసి అక్కడే ఇస్తున్నారు.
ఓకే
కాబట్టి ఈ చుట్టుపక్కల రాబోయే త్రీ ఇయర్స్లో ఒక ఐదు లక్షల మంది ఎంప్లాయీస్కి రెసిడెన్షియల్గా కావాల్సిన జోన్ అనమాట ఇది.
ఓకే
కాబట్టి ఏంటంటే ఎంప్లాయీస్ ఎక్కడ వర్క్ చేస్తారో ఆ వర్క్ స్టేషన్కి నియర్ బై ఉండాలనుకుంటారు. కాబట్టి ఈ చుట్టుపక్కల చూస్తూ ఉండంలోనే apartments, high rise villa apartments, villas, residential చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అయ్యే లొకేషన్లోనే మన ప్రాపర్టీస్ ఇస్తాం.
ఓకే సార్, తప్పకుండా సార్. సో డెఫినెట్గా ఇంత మంచి ఏరియాలో మీరు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అనేది మనకైతే ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. డెఫినెట్గా మీరు ప్రాజెక్ట్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన సార్ యొక్క నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు డెఫినెట్గా సార్కి అయితే కాల్ చేసేసి మీకు ఏ డౌట్లు ఉన్నా ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు అన్ని కన్విన్స్ అయ్యి మీకు ప్రాజెక్ట్ చూడాలనుకుంటే డెఫినెట్గా సైట్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. అలాగే సార్ ఇంకొక విషయం, ఇప్పుడు మన ఛానల్ ద్వారా వచ్చే కస్టమర్స్కి పలానా A M builders and developers YouTube channel నుంచి మేము వస్తున్నాము అని చెప్పి వచ్చిన కస్టమర్స్కి ఏమన్నా మీ నుంచి నా పర్సనల్ రిక్వెస్ట్గా ఏమన్నా కొంచెం ఆఫర్డబుల్గా ఏమన్నా చెప్పగలుగుతారు?
డెఫినెట్లీ మా లాస్ట్ ప్రాజెక్ట్లో కూడా మిమ్మల్ని రిఫర్ చేసి వచ్చిన వాళ్ళకి మంచి ప్రైసే చేసామండి.
ఓకే, డెఫినెట్గా, thank you.
నా దగ్గరకు వచ్చే ప్రతి కస్టమర్ కూడా ప్రాపర్టీ కొనుక్కోవాలి అనే ఉద్దేశంలోనే ఉంటుంది.
Okay,
ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నేను కూడా కస్టమర్ని హైదరాబాద్కి.
అవును,
ఒక కస్టమర్ ఏం ఆలోచిస్తాడు అవన్నీ నేను ఆలోచించే ప్రాజెక్ట్ అనేది డిజైన్ చేస్తుంటాను.
ఓకే,
ఈరోజు మిస్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చి కొనాలంటే అక్కడ మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ప్రైస్ డిఫరెన్స్ అయిపోయి ఆ రోజు మిస్ చేసుకున్నాం సార్ మేము అనుకున్న వాళ్ళు చాలామంది కస్టమర్స్ మనకి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
అవును ఉన్నారు.
ఆదిబట్ల సరౌండింగ్స్ లో ఇలా రేట్ ఇప్పుడే ఇంత ఎక్కువైపోయిందా అని కొనుక్కోకుండా ఆగిపోయి అది మళ్ళీ రేట్లు పెరిగాక అరే అనవసరంగా మిస్ అయిపోయాం కదా అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అనుకునే వాళ్ళు ఉన్నారు. పెరిగాక మిస్ అయిపోయాదా చాలామంది ఉంటారు. అవును, నేను దగ్గర
పర్సనల్ గా నా కస్టమర్స్ కూడా చాలా మంది ఉన్నారు.
అవును నేను దగ్గర దగ్గర టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఈ లొకేషన్లో నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్ చేశామండి. నాలుగు వేల రూపాయలు గజం ఇచ్చినప్పుడు కూడా కస్టమరు ఇక్కడ నాలుగు వేలు పెట్టాలా అనుకున్న వాళ్ళు ఈ రోజు వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే
సరౌండింగ్లో విల్లాస్ కన్స్ట్రక్షన్స్ కొన్ని నా ఓల్డ్ ప్రాజెక్ట్లో ఆల్రెడీ విల్లాస్ స్టార్ట్ చేసుకున్న క్లయింట్స్ కూడా ఉన్నారనమాట.
ఓకే
నేను ఒకటే చెప్తాను, నా ద్వారా మీ ద్వారా నేను కస్టమర్స్ చెప్పేది ఒకటే ఉంటుంది, ఈ సరౌండింగ్లో రాబోయే ట్వంటీ థర్టీ వన్ వరకు రూపురేఖలు మారిపోతాయి.
ఓకే అవును, డెఫినెట్ గా సార్, అది హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్.
కాబట్టి ఏంటంటే ఈ లొకేషన్లో మనకి డ్యామ్ షూర్గా
నేను కూడా దానికి హండ్రెడ్ పర్సెంట్ దానికి నేను కూడా డెఫినెట్ గా చెప్పగలుగుతాను. ఎందుకంటే నేను ఉండేది నియర్ బై ఇక్కడ తుర్కేంజాల్లోనే. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది point to point day by day నాకు అప్డేట్ వస్తూనే ఉంటుంది.
<laughs>
ఇక్కడ డెవలప్మెంట్స్ ఎలా అవుతున్నాయి, ఇక్కడ ల్యాండ్ రేట్స్ ఎలా ఇంక్రీజ్ అవుతున్నాయి, ల్యాండ్ రేట్ ఇంక్రీజ్ అవుతున్నాయి అంటే ఎందుకు ఇంక్రీజ్ అవుతున్నాయి అని ప్రతి ఒక్కటి నాకు ఒక ఐడియా ఉంది. సో గైస్ చూసారుగా అండి, ఇంత మంచి ప్రాజెక్ట్ లో తప్పకుండా ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి మీరు డెఫినెట్ గా సార్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాజెక్ట్స్ రెగ్యులర్ గా నేను మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా అంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.